నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము ఉత్తరకాండము ద్విచత్వారింశః సర్గః. 42వ సర్గ. సీతారాములు అశోకవాటికలో విహరించుట, గర్భవతి అయిన సీతకు తపోవనమును చూడవలెను అను కోరిక ఉదయించుట, రాముడు ఆ కోరిక తీర్చెదను అని మాట ఇచ్చుట. సవిసృజ్య తతో రామః పుష్పకం హేమభూషితం ప్రవివేశ మహాబాహురశోకవనికాం ముదా. మహాబాహువైన ఆ రాముడు బంగారము చేత అలంకరింపబడిన పుష్పకమును పంపివేసి సంతోషముతో అశోకవనములో ప్రవేశించెను. చందనాగురుచూతైశ్చ తుంగకాలేయకైరపి దేవదారువనైశ్చాపి సమంతాదుపశోభితాం. ఆ అశోకవనము చుట్టూ చందన, అగురు, చూత, పున్నాగ, రక్తచందన, దేవదారు వృక్షములు ఉండి దాని శోభను ఇనుమడింపచేయుచుండెను. చంపకాశోక పున్నాగ మధూక పనసాసనైః శోభితాం పారిజాతైశ్చ విధూమజ్వలన ప్రభైః. ఆ అశోకవనమును చంపక, అశోక, పున్నాగ, మధూక, పనస ఆసన వృక్షములు, ధూమము లేని అగ్ని వంటి కాంతిగల పారిజాత వృక్షములు ప్రకాశవంతము చేయుచుండెను. లోధ్రనీపార్జునైర్నాగైః సప్తపర్ణాతి ముక్తకైః మందార కదలీ గుల్మలతాజాల సమాకులాం. ఆ అశోకవనము లోధ్ర నీప అర్జున వృక్షములతోనూ నాగవృక్షములతోనూ ఏడాకుల అరటి చెట్లతోనూ బండి గులివెంద తీగలతోనూ మందార వృక్షములతోనూ అరటి తోపులతోనూ తీగలతోనూ వ్యాకులమై ఉండెను. ప్రియంగుభిః కదంబైశ్చ తథా చ వకులైరపి జంబూభిర్దాడిమైశ్చైవ కోవిదారైశ్చ శోభితాం. ఆ అశోకవనము ప్రియంగు, కదంబ, వకుల, జంబూ, కోవిదార వృక్షములతో శోభించుచుండెను.
సర్వదా కుసుమైరమ్యైః ఫలవద్భిర్మనోరమైః దివ్యగంధరసోపేతైస్తరుణాంకురపల్లవైః. ఆ అశోకవనములోని వృక్షములు ఎల్లప్పుడూ పుష్పములతో ఫలములతో నిండి మనోహరములై ఉండెను. దివ్యమైన రసము గంధము కల అవి లేత అంకురములతోనూ చిగుళ్లతోనూ నిండి ఉండెను. తథైవ తరుభిర్దివ్యైః శిల్పిభిః పరికల్పితైః చారు పల్లవ పుష్పాఢ్యైర్మత్తభ్రమర సంకులైః. అక్కడ ఉన్న దివ్యమైన చెట్లను శిల్పులు అనగా ఉద్యాన సంరక్షకులు చూచుటకు అందముగా ఉండునట్లు కొమ్మలు మొదలైనవి కత్తిరించి ఏర్పరచిరి. అవి అందమైన చిగుళ్లతోనూ పుష్పములతోనూ నిండి మదించిన తుమ్మెదలతో వ్యాకులమై ఉండెను. కోకిలైర్భృంగరాజైశ్చ నానావర్ణైశ్చ పక్షిభిః శోభితాం శతశశ్చిత్రాం చూతవృక్షావతంసకైః. ఆ అశోకవనము కోకిలలతోనూ శ్రేష్టములైన తుమ్మెదలతోనూ అనేక వర్ణములు గల పక్షులతోనూ శోభించుచుండెను. వందల కొలది చూత వృక్షములు అగ్రభాగములందున్న పూలగుత్తులతో చిత్రవర్ణముగా ఉండెను. శాతకుంభనిభాః కేచిత్ కేచిదగ్నిశిఖోపమాః నీలాంజననిభాశ్చాన్యే భాంతి తత్ర స్మ పాదపాః. అక్కడ కొన్ని చెట్లు బంగారముతో సమానముగాను మరికొన్ని అగ్నిజ్వాలలతోనూ సమానములుగాను ఇంకనూ కొన్ని నల్లని కాటుకతో సమానముగాను ప్రకాశించుచుండెను. సురభీణి చ పుష్పాణి మాల్యాని వివిధాని చ దీర్ఘికా వివిధాకారాః పూర్ణాః పరమవారిణా. అక్కడ పరిమళించుచున్న పుష్పములు అనేక విధములైన మాలికలు మంచి ఉదకముతో నిండిన అనేక ఆకారములు గల దిగుడుబావులు ఉన్నవి. మాణిక్యకృతసోపానాః స్ఫాటికాంతరకుట్టిమాః ఫుల్ల పద్మోత్పలవనాశ్చక్రవాకోపశోభితాః దాత్యూహశుక సంఘుష్టా హంససారసనాదితాః తరుభిః పుష్పశబలైస్తీరజైరుపశోభితాః ప్రాకారైర్వివిధాకారైః శోభితాశ్చ శిలాతలైః. ఆ దిగుడుబావుల మెట్లు మాణిక్యములతో నిర్మించిరి. వాటి మధ్య ఉన్న చవటాలు స్ఫటిక మాణిక్యములతో నిర్మించిరి. వికసించిన పద్మముల సముదాయము, కలువలు, చక్రవాక పక్షులు వాటిని శోభింపచేయుచుండెను. అవి నీటికాకులు, చిలుకలు, హంసలు, సారసపక్షులు వీటి ధ్వనులతో మారుమ్రోగుచుండెను.
తీరముల మీద ఉన్న పువ్వులతో విచిత్ర వర్ణములైన వృక్షములు వాటి శోభను పెంచుచుండెను. వాటికి అనేక ఆకారములలో ప్రాకారములు, చుట్టూ శిలాఫలకములు ఉండెను. తత్రైవ చ వనోద్దేశే వైదూర్యమణి సన్నిభైః శాద్వలైః పరమోపేతాం పుష్పితద్రుమకాననాం. అక్కడ అశోక వన సమీపమునందు వైదూర్యమణుల వంటి పచ్చిక బీడులు ఉండెను. సమీపమునందున్న వనములు పుష్పించిన వృక్షములతో నిండి ఉండెను. తత్ర సంఘర్షజాతానాం వృక్షాణాం పుష్పశాలినాం ప్రస్తరాః పుష్పశబలా నభస్తారాగణైరివా. అక్కడ పోటీపడి పెరుగుచున్నవా అన్నట్లు పెద్దవిగా పెరిగిన పుష్పములతో నిండిన వృక్షముల పుష్పములు రాలి విచిత్ర వర్ణముగా ఉన్న శిలాఫలకములు నక్షత్ర గణములతో కూడిన ఆకాశము వలె ఉండెను. నందనం హి యథేంద్రస్య బ్రాహ్మం చైత్రరథం యథా తథా భూతం హి రామస్య కాననం సన్నివేశనం. చక్కగా ఏర్పరుపబడిన ఆ రాముని ఉద్యానము ఇంద్రుని నందనోద్యానము వలె బ్రహ్మ నిర్మించిన చైత్రరథోద్యానము వలె ఉండెను. బహ్వాసన గృహోపేతాం లతాసన సమావృతాం అశోకవనికాం స్ఫీతాం ప్రవిశ్య రఘునందనః ఆసనే తు శుభాకారే పుష్పప్రకరభూషితే కుథాస్తరణ సంస్తీర్ణే రామః సన్నిషసాదః. రఘువంశీయులకు ఆనందమును చేయు రాముడు అనేక విధములైన ఆసనములున్న గృహములు, అక్కడక్కడ లతాగృహములు ఉన్న విశాలమైన ఆ అశోకవనములో ప్రవేశించి తివాచీపరచిన పుష్ప సముదాయము చేత అలంకృతమైన అందమైన ఆకారము గల ఆసనము మీద కూర్చుండెను. సీతామాదాయ హస్తేన మధుమైరేయకం శుచీ పాయయామాస కాకుత్స్థ శచీమివ పురందరః. రాముడు పరిశుద్ధమైన మైరేయకము అను మధువును చేతిలో తీసుకొని ఇంద్రుడు శచీదేవికి త్రాగించినట్లు సీతకు త్రాగించెను. మాంసాని చ సుమృష్టాని ఫలాని వివిధాని చ రామస్యాభ్యవహారార్థం కింకరాస్తూర్ణమాహరన్. రాముడు భుజించుటకై కింకరులు బాగా శుద్ధి చేసిన మాంసములను అనేక విధములైన ఫలములను శీఘ్రముగా తీసుకొని వచ్చిరి. ఉపానృత్యంశ్చ రాజానం నృత్యగీత విశారదాః అప్సరోరగ సంఘాశ్చ కిన్నరీ పరివారితాః. కిన్నర స్త్రీలతో కూడిన నృత్య సంగీతములయందు నేర్పుగల అప్సర స్త్రీలు, ఉరగ స్త్రీలు రాముని దగ్గర నృత్యములు చేసిరి.
దక్షిణారూపవత్యశ్చ స్త్రియః పానవశం గతాః ఉపానృత్యంత కాకుత్స్థం నృత్యగీత విశారదాః. మంచి నేర్పుగల సౌందర్యవతులైన నృత్య గీతములలో ప్రావీణ్యము గల స్త్రీలు పానమునకు వశులై రాముని దగ్గర నృత్యము చేసిరి. మనోభిరామా రామాస్తా రామో రమయతాంబరః రమయామాస ధర్మాత్మా నిత్యం పరమభూషితాః. ఆనందింపచేయువారిలో శ్రేష్ఠుడు ధర్మాత్ముడు అయిన రాముడు మనస్సు ఆకర్షించు బాగా అలంకరించుకొనిన ఆ స్త్రీలను నిత్యము క్రీడింపచేసెను. వివరణ: ఈ శ్లోకము ప్రాచ్యప్రతిలో లేదు. సతయా సీతయా సార్ధమాసీనో విరరాజః అరుంధత్యా ఇవాసీనో వశిష్ఠ ఇవ తేజసా. ఆ సీతతో కూడా కూర్చున్న రాముడు తేజస్సు చేత అరుంధతితో కూర్చున్న వశిష్ఠుడు వలె ప్రకాశించెను. ఏవం రామో ముదా యుక్తః సీతాసురసుతోపమాం రమయామాస వైదేహీ మహన్యహని దేవవత్. రాముడు ఈ విధముగా సంతోషముతో కూడినవాడై దేవకన్యతో సమానురాలైన విదేహ రాజకన్య అయిన సీతను ప్రతిదినమునందు దేవతా పురుషుడు వలె ఆనందింపచేసెను. తథా తయోర్విహరతోః సీతారాఘవయోశ్చిరం అత్యక్రామచ్ఛుభః కాలః శైశిరో భోగదః సదా. సీతారాములు చిరకాలము ఈ విధముగా భోగములను అనుభవించుచుండగా ఎల్లప్పుడూ భోగమును అనుభవించుటకు అనువైన రమ్యమైన శిశిరకాలము గడచెను. దశవర్ష సహస్రాణి గతాని సుమహాత్మనోః ప్రాప్తయోర్వివిధాన్ భోగానతీత శిశిరాగమః. ఆ మహాత్ములిద్దరికీ 10,000 సంవత్సరములు గడచెను. వారిరువురు అనేక విధములైన భోగములను అనుభవించుచుండగా శిశిర ఋతువు గడచెను. వివరణ: పై రెండు శ్లోకాలకు బదులు ప్రాచ్యపాఠములో తథాచ రమమాణస్య తస్యాథ శిశిరాగమః వ్యతీతః పురుషేంద్రస్య రాఘవస్య మహాత్మనః అను ఒక్క శ్లోకము మాత్రమే ఉన్నది. పూర్వాహ్నే ధర్మకార్యాణి కృత్వా ధర్మేణ ధర్మవిత్ శేషం దివసభాగార్ధమంతఃపురగతో నయత్. ధర్మములన్నీ తెలిసిన రాముడు పూర్వాహ్నమునందు ధర్మానుసారముగా చేయవలసిన ధర్మకార్యములన్నీ పూర్తి చేసుకొని అపరాహ్నమునందు అంతఃపురములో కాలము గడుపుచుండెడివాడు. సీతాపి దేవకార్యాణి కృత్వా పౌర్వాహ్నికాని వై శ్వశ్రూణామకరోత్ పూజాం సర్వసామవిశేషతః. సీత కూడా పూర్వాహ్నమునందు చేయవలసిన దేవతా పూజాదులు చేసుకొని అందరు అత్తలకు ఏమీ భేదభావము లేకుండా సేవ చేసెడిది. అభ్యాగచ్చత్తతో రామం విచిత్రాభరణాంబరా త్రివిష్టపే సహస్రాక్షముపవిష్టం యథాశచీ. పిమ్మట ఆమె విచిత్రములైన ఆభరణములు వస్త్రములు ధరించి స్వర్గములో కూర్చొని ఉన్న ఇంద్రుణ్ణి శచీదేవి సమీపించినట్లు రాముని దగ్గరకు వెళ్ళుచుండెడిది. దృష్ట్వా తు రాఘవః పత్నీం కళ్యాణేన సమన్వితాం ప్రహర్షమతులం లేభే సాధు సాధ్వితి చాబ్రవీత్. మంగళకరమైన వేషము ధరించి వచ్చిన సీతను చూచి రాముడు చాలా సంతోషించి బాగు బాగు అని అభినందించెను. అబ్రవీచ్చ వరారోహాం సీతాం సురసుతోపమాం అపత్యలాభో వైదేహి త్వయా మే సముపస్థితః. దేవతా స్త్రీతో సమానురాలైన ఉత్తమమైన కటి ప్రదేశము గల సీతతో ఇట్లు పలికెను. ఓ సీతా, నీ వలన నాకు సంతాన ప్రాప్తి అచిరకాలములో కలుగనున్నది. కిమిచ్ఛసి వరారోహే కామః కః క్రియతాం తవ. స్మితం కృత్వా తు వైదేహీ రామం వాక్యమథాబ్రవీత్. ఓ సీతా, నీకు ఏమి కోరిక ఉన్నది? నేను నీ ఏ కోరిక తీర్చవలెను? అప్పుడు సీత చిరునవ్వు నవ్వి రామునితో ఇట్లు పలికెను. తపోవనాని పుణ్యాని ద్రష్టుమిచ్ఛామి రాఘవా గంగా తీరోపవిష్టానాం ఋషీణాముగ్రతేజసాం ఫలమూలాశినాం దేవసారమూలేషు వర్తితుం. ఓ రామా, పవిత్రములైన తపోవనములు చూడవలెనని గంగాతీరమునందు నివసించువారు, ఫలమూలములను మాత్రమే భక్షించువారు, ఉగ్రమైన తేజస్సు కలవారు అయిన ఋషుల పాదాల దగ్గర ఉండవలెనని నాకు కోరిక ఉన్నది. ఏష మే పరమః కామో యన్మూల ఫలభోజినాం అప్యేకరాత్రిం కాకుత్స్థ నివసేయం తపోవనే. ఓ రామా, మూల ఫలములు భుజించు మునీశ్వరుల ఆశ్రమమునందు ఒక్క రాత్రి అయినా నివసించవలెను అనేదే నా కోరిక. తథేతి చ ప్రతిజ్ఞాతం రామేణాక్లిష్టకర్మణా విశ్రబ్ధా భవ వైదేహి శ్వో గమిష్యస్య సంశయం. ఓ సీతా, అట్లే రేపు తప్పక వెళ్ళెదవు, నమ్మకముతో ఉండుము అని క్లేశము లేకుండా పనులు చేయు రాముడు మాట ఇచ్చెను. ఏవముక్త్వా తు కాకుత్స్థో మైథిలీం జనకాత్మజాం మధ్యకక్షాంతరం రామో నిర్జగామ సుహృద్వృతః.
రాముడు సీతతో ఇట్లు పలికి స్నేహితులతో కలిసి ప్రాసాద మధ్యమునందున్న మరొక కక్షకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే 42 సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.